Welcome to our YouTube channel. ఈరోజు ఒక గొప్ప మేధావి మరియు మానవతావాదిని పరిచయం చేస్తాను. ఈయన ఐఐటి రూర్కీ నుంచి ఎంఈ ఆనర్స్లో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ మరియు పిహెచ్డిలో సిస్టమ్స్ ఇంజనీరింగ్ చదివారు. ఆ తర్వాత ప్రొఫెసర్గా ఈయన కెరీర్ని స్టార్ట్ చేశారు. కంప్యూటర్ మరియు ఎలక్ట్రికల్ రంగాల్లో గొప్ప పట్టును సాధించారు. ఈయన సి, C++, Java అనే ప్రోగ్రాములపై అనేక పుస్తకాలు రాశారు. అనేక రాష్ట్రాల్లో మరి IT, computer డెవలప్మెంట్పై ఈయన సలహా సంప్రదింపులు తీసుకున్నారు. అదేవిధంగా కేంద్రంలో యూపీపీఎస్సి మెంబర్గాను, ప్లానింగ్ కమిషన్ మెంబర్గాను కూడా పనిచేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి 1980 నుంచి 1990 వరకు, అంటే 10 సంవత్సరాలు మరియు IT, computers మరియు ఈ గవర్నెన్స్ గురించి మరి ప్రజల్లో అవేర్నెస్ తేటానికి ఈయన ముఖ్య అతిథిగా కూడా ఆంధ్రప్రదేశ్లో పనిచేశారు. అలాంటి గొప్ప వ్యక్తి ఈయన అన్నా యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా 3 సంవత్సరాలు పనిచేశారు. ఈ 3 సంవత్సరాల సమయంలో తన మొత్తం జీతాన్ని కూడా తమిళనాడులోని టెంపుల్స్కి విరాళంగా ఇచ్చారు. అయితే ఈయన సొంతంగా ఈబీజీ అని ఒక స్వచ్ఛంద సంస్థ కూడా నడుపుతారు. అనేక రంగాల్లో విశేషమైన అనుభవం ఉన్న వ్యక్తి ఈ బాలగురుస్వామి గారు. అయితే ఇటీవల 79 సంవత్సరాల వయసులో ఈయన మరి సోషల్ మీడియాలో, ప్రింట్ మీడియాలో ఒక సంచలనంగా మారారు. ఏంటంటే ఆయన కాడ ఆయన ఇంట్లో పనిచేస్తున్న మరి ఒక డ్రైవరు, ముగ్గురు పని వాళ్ళని ఒక సొంత వాళ్ళ చూసుకొని వాళ్ళ పిల్లలకి ఉచిత విద్యను మరియు కుటుంబ సభ్యులకి ఏదన్నా అనారోగ్య సమస్య వస్తే వాళ్ళకి వైద్యం చేపించటం ఉచితంగా ఆయన ఇలా ఎన్నో సంవత్సరాలు చేస్తాం కాకుండా రీసెంట్గా ఒక్కొక్కళ్ళకి 3 సెంట్లు స్థలం కొనిచ్చి ఒక్కొక్కళ్ళకి 80 లక్షల విలువ చేసే బిల్డింగ్ కట్టించి నలుగురికి కూడా మరి సొంతింటి కలని నెరవేర్చిన గొప్ప మానవతావాదిగా మనం చెప్పుకోవచ్చు. అందుకే నేను ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఈ వీడియో చూసి కనీసం అంత స్థాయిలో పోయిన కొంతైనా తమ వద్ద పనిచేస్తున్న ఎంప్లాయీస్కి కానివ్వండి, వర్కర్స్కి కానివ్వండి, తమ కుటుంబంలో ఉన్న లెఫ్ట్గా ఉన్న కుటుంబ సభ్యులకు కానీ, తమ గ్రామంలో ఉన్న పేదవాళ్ళకు కానీ కొంతమంది అయినా ఈ వీడియో చూసి ఇన్స్పిరేషన్ తీసుకొని కొంతమందికైనా సహాయ సహకారాలు అందిస్తే నిజంగా ఈ వీడియోలు నేను చేయటంలో నాకు జన్మ ధన్యమైనట్టు నేను భావిస్తున్నాను. ఇలాంటి వీడియోలను 10 మందికి షేర్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట బొమ్మను యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు రీచ్ అవుతుంది. ఇలాంటి మంచి విషయాలతో, మంచి వీడియోలతో మళ్ళీ కలుస్తాం. జై భారత్.